హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ రెసిపీ వచ్చేసి వేడివేడిగా మిర్చి బజ్జీ. వర్షం పడుతుంటే తింటుంటే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది కదా. మరి ఇంట్లోనే ట్రై చేసేస్తే ఇంకా బాగుంటుంది. సో మీకు ఎవరికైనా మిర్చి బజ్జీ చేయడం రాకపోతే ఈ వీడియోలో చూసి చేసేయండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకోవాలి. మనం ఎన్ని మిర్చీలు తీసుకుంటామో దాన్ని బట్టి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 12 నుంచి 15 వరకు మిర్చి బజ్జీలు చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పిండి కలుపుకుంటున్నానండి. ఇక్కడ 2 కప్పుల పిండిని అయితే యాడ్ చేశాను, శనగపిండిని అయితే యాడ్ చేసేసానండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకొని అలానే కారం 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ లేదంటే అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనకి మిర్చి బజ్జీలు కాస్త క్రిస్పీగా కాస్త సాఫ్ట్గా రావడం కోసం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల మిర్చి బజ్జీలు కాస్త క్రిస్పీగా అయితే కుదురుతాయి అన్నమాట. లేదు మీకు కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే ఆ ప్లేస్లో బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఇందులోకి ఓమ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఓమ బదులు జీలకర్ర వేసి ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు వాటర్ పోసుకొని బజ్జీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో, అంటే మిర్చి బజ్జీకి ఏ విధంగా కలుపుకోవాలో అలా ఇక్కడ పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్ బ్యాటర్ అయితే రావాలన్నమాట. మీరు విస్కర్తో ఒకసారి కలుపుకున్నారంటే ఉండలేమైనా ఉన్నా కూడా అంతా కూడా క్లియర్ అయిపోయి చక్కగా పిండి అనేది సాఫ్ట్గా అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇక్కడ మనము మిర్చి బజ్జీ వేసుకోవడం కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసేసాం కదా. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మిర్చి బజ్జీలు ఇక్కడ చూస్తున్నారు కదా, మిర్చి బజ్జీలు ఇలా సగానికి కట్ చేయాలి. అంటే మధ్యలో కట్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ కూడా సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసిన తర్వాత ధనియాల పొడి అలానే ఉప్పు కలుపుకొని ఇప్పుడు ఈ మిర్చిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి, అప్లై చేసేయాలి. ఈ మిర్చీల్లోకి ధనియాల పొడి అయితే అప్లై చేసేసుకున్న తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా శనగపిండి బ్యాటర్ ఉంది కదా, శనగపిండి బ్యాటర్ని కొంచెం పొడవుగా ఉన్న కంటైనర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ పొడవుగా ఉన్న బౌల్ ఏదైనా తీసుకుంటే కనుక మనకి ఈజీగా డిప్ అవుతుంది. మిర్చి ఇక్కడ పిండిలో డిప్ చేసినప్పుడు ఈజీగా డిప్ అవుతుంది, అంత రిస్క్ ఉండదు, చక్కగా పిండి అయితే అప్లై అవుతుంది అనమాట మిర్చికి. సో ఇలా ట్రై చేసేయండి. ఇక్కడ మనము మిరపకాయ బజ్జీలు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదు, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇంతవరకు ఆయిల్ అయితే పోసుకుంటే సరిపోతుంది. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పిండిలో ఇలా మిర్చిని అయితే డిప్ చేసేసి ఈ విధంగా అయితే వేసుకోండి. మిర్చికి ఎప్పుడైనా కూడా పిండి అనేది లైట్గా పట్టించాలి, అంతే పలసగా పట్టాలి. లైట్గా పిండి అనేది అప్లై అయ్యేలాగా మిర్చికి చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక్కొక్క మిర్చిని ఆయిల్లో అయితే వేసేసుకొని ఒక నిమిషం వరకు అసలు కదపకూడదు. ఆ తర్వాత ఆటోమేటిక్గా అవే అయితే సపరేట్ అవుతూ ఉంటాయి ఆయిల్ నుంచి. అలాంటి టైంలో మనము రెండు వైపులా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మిర్చీలు కూడా చక్కగా అయితే కాలిపోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మిర్చీలు కూడా చక్కగా కాలిపోయినాయి అంటే తినేటప్పుడు మనం మిర్చితో పాటు ఈజీగా తినేయగలుగుతాం. సో ఆ విధంగా చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆయిల్ అంతా ఇలా సపరేట్ చేసేసేయాలి. స్టెయినర్ నుంచి ఆయిల్ని సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేసేయండి. సూపర్గా అయితే ఉంటుందన్నమాట. మరి నేను చూపించిన మిర్చి బజ్జీ recipe మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది.